శుభోదయం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్ నోతిభిః సీద సాదనం. గణపతయే నమః. బుధవారం నాడు గణపతిని అర్చించాలి. వారాది దేవతగా విష్ణువు, గణపతి, బుద్ధికి కారకులైనటువంటి దైవాన్ని ఈ బుధవారం నాడు అర్చించాలి. బుద్ధికి కారకమైనటువంటి వారు, వృద్ధిని పెంపొందింపజేసేటటువంటి వారు గణపతి లేదా విష్ణువు. గణపతిని కూడా మనం ఆకుపచ్చ వర్ణంలో పత్ర గణపతి అన్న పేరిట ఏడు ఆకులతో ఒక రూపం తయారు చేసుకుని అర్చిస్తాం. ఆకుపచ్చ రంగులో ఒక వివేకం, విజ్ఞానం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏమంటే అదే పనిగా కంప్యూటర్స్ ముందర కూర్చునేటటువంటి వాళ్ళని మనం ఏం చెబుతూ ఉంటామంటే, పదస్థమాను అలా కంప్యూటర్ ముందర కూర్చుంటే మీ కంటి దృష్టి దెబ్బతింటుంది, మీకు కాసేపు అలా బయటకు వెళ్ళి వ్యాఖ్యాళిగా ఆకుపచ్చ కొండ చర్యలను, ఆకుపచ్చ ప్రాంతాలను, గార్డెన్స్ అంటాం మనం ఆంగ్లంలో, ఉద్యానవనాలను దర్శించండి అంటాం. గమనించినట్లయితే ఈ కంప్యూటర్లో కూడా వాళ్ళు పెట్టేటటువంటి ఎక్కువ రంగు ఆకుపచ్చ వర్ణంలోనే ఉంటుంది. ఆకుపచ్చ బుద్ధికి కారణం. శ్రీమన్నారాయణమూర్తిని కానీ, తులసి మాలలు ధరించినటువంటి శ్రీమన్నారాయణమూర్తిని కానీ, పత్ర రూపంలో ఉండే గణపతిని కానీ ఈరోజు మనం అర్చించాలి. ఇరువురిని కూడా, విష్ణువుని కానీ గణపతి కానీ అర్చించే సమయంలో అధికంగా మనం వినియోగించేవి ఆకుపచ్చ వర్ణంలో ఉండేటటువంటి ఆకులే. గమనిస్తే ఆయన తులసి మాలల చేత అర్చింపబడతాడు. ఈయన లభించేటటువంటి కొండల్లో లభించేటటువంటి ఇరవై ఒక్క పత్రముల చేత కూడా అర్చింపబడతాడు. పత్రరూపంలో గణపతి, తులసి పత్రముల చేత అర్చింపబడేటటువంటి శ్రీమన్నారాయణమూర్తి. ఇక్కడ మనం బుధవారంలో కూడా పెసలు అధికంగా వినియోగిస్తాం. ఆకుపచ్చ పొట్టుతో ఉండేటటువంటి పెసలు. ఈ ఆకుపచ్చ వర్ణము మనస్సుకు వివేకాన్ని, ఆలోచన శక్తిని, ప్రత్యేకించి వివేచన విచక్షణ జ్ఞానాలతో కూడుకున్నటువంటి బుద్ధిని ప్రేరేపిస్తుంది. ఎవరినైనా అంటే కోపం తెచ్చుకోకుండా ఉంటే కాసేపు ప్రశాంతంగా ఒక మాట సరదాగా చెప్పుకుందామండి. ఎవరికైనా మనం ఆగ్రహంగా వచ్చినప్పుడు మొట్టమొదట అనే మాట ఏమిటో తెలుసునా, మీకు బుద్ధి లేదా అంటూ ఉంటాం. ఎవరినైనా పట్టుకుని మీకు బుద్ధి లేదా అంటే ఆ వ్యక్తి ఏమనాలి? అవునండి నాకు లేదు, మీ దగ్గర ఉంటే కాస్త ఇస్తారా అనాలి. లేదా నాకు నిజంగా లేదని మీకు అర్థమైంది కదండి, మీరు చాలా వివేకం గలవాళ్ళు, చాలా సంతోషం, ఎక్కడైనా లభిస్తుందేమో చిరునామా చెబితే వెళ్ళి కొనుక్కుంటాను, మీరు కొనుక్కుంటారు కదా ఆ చిరునామా ఎక్కడో చెప్పండి అనాలి. చమత్కారంగా మాట్లాడినా కూడా బుద్ధి లేదా అనడంలో వీడికేదో ఉందంటూ వాడికేదో లేనట్టు ఇంత అర్థం భాషిస్తుంది. అసలు బుద్ధి అంటే భాషించేది అని అర్థం.
భాషింపబడేది వివేకం. ఈ రెండు ఎవరికైతే కలిగి ఉంటాయో వాడు తప్పకుండా గణపతిని కానీ లేక శ్రీమన్నారాయణమూర్తిని కానీ అర్చించేవాడే అవుతాడు. ఈ అర్చనా విధానం అంటే ఏమండోయ్, విగ్రహాన్ని పెట్టేసి దీపాలు పెట్టేసి ధూపాలు వెలిగించి అగరబత్తులు పెట్టి నైవేద్యాలు పెట్టి ఇలాగా మాత్రమే కాదండి. మానసికంగా నమ్మిన సిద్ధాంతాన్ని, లక్ష్యాన్ని తదేక చిత్తంతో, స్థిర బుద్ధితో, స్థిరమైన లక్ష్యంతో అదే పనిగా నిర్వహించేటటువంటి వాడు కూడా వివేకం కలవాడే, వాడు కూడా బుద్ధి గలవాడే అవుతాడు. ఈ బుద్ధికి భక్తి కూడా తోడైనప్పుడు మనకు ఆ వివేకం మరింత స్ఫూర్తిదాయకమై మన ఆలోచనలు కొత్త పంథాలో ప్రయాణించే విధంగా భాషిస్తుంది. లేని పక్షంలో ఏదైతే ఒకే చోట గానుగ ఎద్దు వలె భ్రమించే బుద్ధి ఉంటుందో అది అంతకంటే మించి ఆలోచించదు, అక్కడే ఉంటుంది. కానీ గంగిరెద్దు వలె భాషించేటటువంటి వ్యక్తి కండువా వేసుకుంటాడు, వీధి తిరుగుతూ ఉంటాడు, అక్కడ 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 చమత్కారవంతంగా మాట్లాడుతూ ఉంటాడు, ఆకర్షణతో ప్రవర్తిస్తూ ఉంటాడు. ఏమిటి తేడా ఇద్దరికి అంటే బుద్ధి. ఎవరినైనా మనం ఏమైనా అనే ముందు ఈ రకంగా జ్ఞాపకం చేద్దాం. పిల్లలలో చిన్నార బాల బాలికలకు విద్య బాగా అలవడాలి, అభ్యసనం బాగా కుశలవంతమై ఉండాలి, చమత్కారవంతంగా వాళ్ళ బుద్ధి సునిశ్చితంగా పనిచేయాలి, జ్ఞాపక శక్తి ధిషణ బాగా ఉండాలి అనుకుంటే మట్టుకు వాళ్ళు పెసలు, పెసరపప్పుతో చేసినటువంటి పాయసం, పెసలతో చేసినటువంటి ఇంకేదైనా తినుబండారాల పదార్థాలు వీటిని విశేషంగా వినియోగించాలి. ఏమండో దాదాపుగా ప్రతి ఇంట్లో కూడా కందిపప్పు పప్పు చేస్తూ ఉంటారు. కేవలం కందిపప్పు వేస్తే మన దేహంలో వాతం పెరుగుతుంది. దాంట్లో పెసరపప్పు వేడించుకుందాం, వివేకం పెంచుకుందాం. భక్తి అంటే, పూజ అంటే, పునస్కారం అంటే, మరింకేదైనా వ్రతం, నోము ఏది చెప్పుకున్నా కూడా వాటిలో పదార్థాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి, ధూపాలు దీపాలు ఇవన్నీ కూడా ఒకటి పద్ధతి ఏర్పాటు చేసుకున్నాం. వీటికంటే మించి మనం ఇందులో ఉండే శాస్త్రీయ కోణం ఏమిటా అని ఆలోచిస్తే బుధవారం నాడు పెసలు తినాలి, గణపతిని అర్చించాలి, బుద్ధిని పెంచుకోవాలి. ఇది సంప్రదాయం, శుభదినం అందించేటటువంటి సూక్ష్మమైన మార్గం. తెలుసుకున్నాం కాబట్టి వివేకవంతంగా ప్రవర్తిద్దాం. బుధవారం నాడు గణపతిని సేవించుకుందాం. బుద్ధివంతమైనటువంటి వాక్కులతో, యుక్తివంతమైనటువంటి చమత్కారవంతమైనటువంటి సంభాషణ చాతుర్యంతో, నైపుణ్యంతో ప్రవర్తిద్దాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.